Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. ఇప్పుడు వైజ్ఞానిక దృక్పథం, వైజ్ఞానిక విద్యాబోధన మన దేశంలో పరిస్థితి ఈ అంశం గురించి రసాయన శాస్త్ర నిపుణులు, హైదరాబాద్లోని ఆంధ్ర మహిళా సభ కళాశాల కార్యదర్శి, కరస్పాండెంట్ అయిన డాక్టర్ పి రజనీతో సుమనస్పతి రెడ్డి పెట్టిన ముచ్చట ఇంటరు. ప్రస్తుతం మనం సాధించిన వైజ్ఞానిక సాంకేతిక ప్రగతి ప్రతి ఒక్కరి జీవితంలో పెనవేసుకొని పోయింది. ఆధునిక శాస్త్రీయ పరిజ్ఞానం జీవితంలో మార్పులు కూడా తీసుకువచ్చిందని చెప్పొచ్చు. మరి ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు వంటి అంశాలను గురించి గీ ముచ్చటలో ఇప్పుడు ఇందాం.
డాక్టర్ రజని గారు నమస్కారం.
నమస్తే అండి.
మీరు చాలా ఏళ్ళు రసాయన శాస్త్ర అధ్యాపకులుగా, లెక్చరర్గా పనిచేసి హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర మహిళా సభ సెక్రటరీ మరియు కరెస్పాండెంట్గా ఇప్పుడు బాధ్యతలు చూస్తూ ఉన్నారు. సర్వీస్ నుంచి రిటైర్ అయిపోయిన తర్వాత ఇన్నేళ్లుగా విజ్ఞాన శాస్త్రం బోధిస్తూ ఉన్నారు. మన దేశం విషయం, ఈ విషయంలో వైజ్ఞానిక రంగంలో కానీ వైజ్ఞానిక అవగాహన, శాస్త్రీయ అవగాహన, శాస్త్రీయ దృష్టికోణం అనే విషయంలో చూసుకున్నప్పుడు చాలా సమస్యలు ఉన్నాయన్నది అందరూ ఒప్పుకుంటున్న విషయమే. దీనివల్లే వైజ్ఞానిక ప్రగతి, వైజ్ఞానిక పరిశోధనా రంగాల్లో చాలా విద్యా సంస్థలు ఉన్నా, యూనివర్సిటీలు ఉన్నా, పరిశోధనా సంస్థలు ఉన్నా కూడా ఇంత పెద్ద దేశం ఎంతైతే సాధించవచ్చునో, సాధించాలో అని అనుకుంటున్నామో, దాని మీద పెడుతున్న ఖర్చు అది ఎక్కువైనా తక్కువైనా కూడా ఆ స్థాయిలో లేదనే అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. అసలు ఇలాంటి పరిస్థితి ఉండడం, ఇప్పుడు మళ్ళీ సాంకేతిక ప్రగతి, వైజ్ఞానిక ప్రగతి ఇదంతా కూడా అనేక కోణాల నుంచి, సామాజిక మాధ్యమాల నుండి మిగతా కారణాల నుండి అనేక రకాల టెక్నాలజీస్ మన జీవితాన్ని వచ్చి ఆక్రమించుకోవడం అనేది శరవేగంగా జరుగుతూ శరవేగంగా మారుతూ కూడా ఉంది. కానీ ఇదే పరిస్థితి శాస్త్రీయ అవగాహనకి, శాస్త్రీయ దృష్టికి సంబంధించిన ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మనం ఇంకా మరిన్ని కష్టాల్లో చిక్కుకుపోతాం అన్నది కూడా చాలామంది భయం. దీని గురించి మీరు చాలా ఆలోచించి ఉంటారు కదా. ఒకప్పుడు భారతదేశంలో ఉన్న జీవన విధానానికి ఈ ఆధునిక శాస్త్రీయ పద్ధతికి లేక శాస్త్రీయ యుగానికి మధ్య ఉన్న తేడా ఏమిటని మీ దృష్టిలో? శాస్త్రీయ విద్య మన దేశంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు అది ఎలా కొనసాగుతూ వచ్చింది, సమస్యలు మనకెందుకున్నాయి, ఈ విషయం మీద దృష్టి సారిస్తూ కొంత చెప్పండి. ముందుగా అసలు చరిత్రలోకి వెళ్తే పాశ్చాత్య శాస్త్రీయ అవగాహనను మన భారతదేశంలో విద్యా విధానంలో ప్రవేశపెట్టాలన్నది బ్రిటిష్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం. కానీ అది వలస పాలన కాబట్టి వాళ్ళు దీని విషయంలో న్యాయంగా పనిచేశారా లేదా?
కరెక్టే, మీరు అన్నవన్నీ అంశాలన్నీ కరెక్ట్గా టచ్ చేశారు. అయితే మనకి పూర్వం ఆలోచిస్తే మొట్టమొదటిగా బ్రిటిషర్స్ రాకమునుపు మనకి గురుకులాలు ఉండేవి. గురుకులాల్లో సరే ఈక్వల్ ఆపర్చునిటీస్ లేకపోయినా ఒక సెక్షన్కైనా సరే గురువుల దగ్గరే ఉండి ఓ పదేళ్ల వరకు వాళ్ళతోనే పరిచయం చేస్తూ వాళ్ళ జీవన విధానాన్ని చూస్తూ నేర్చుకునేవారు. వాళ్ళు చెప్పేవి కూడా అంటే ఎక్స్పెరిమెంటల్గా కూడా కరెక్ట్గా చూసి నేర్చుకునేవాళ్ళు.
చెప్పేది వినేవాళ్ళు, చూసి నేర్చుకునేవాళ్ళు, అలా ఉండేది. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా కాదు, పది పదహైదు సంవత్సరాలు గురువుల దగ్గర గడిపేవారు. ఆ తర్వాత నెమ్మదిగా మనం ఎప్పుడైతే కాలనీగా తయారైందో, ముస్లిమ్స్ ఇన్వేషన్ అయినా కానివ్వండి, బ్రిటిషర్స్ ఇన్వేషన్ అయిన తర్వాత వీటిల్లో మార్పులు వచ్చేసాయి. మార్పులు వచ్చి బ్రిటిషర్స్ మ్యాకిలే అనే ఎడ్యుకేషనలిస్ట్ మనని ఈ ఇప్పటి మనం చదివే పెడగాజీ అంతా కూడా వాళ్ళు ఫ్రేమ్ చేసిందే ఇంచుమించుగా.
అదే ఆ అప్పుడు ఏర్పరిచిన విద్యా వ్యవస్థ స్వరూపమే కొనసాగుతుంది.
పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో ఆయన ఇంట్రడ్యూస్ చేశారు.
పద్ పద్దెనిమిది వందల ముప్పై
అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఏంటంటే ఆఫీసర్స్ అక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళకంతా సేవకులు కావాల్సి ఉండేది. సో ఆ విధంగానే మనల్ని మలిచారు. ఎలా మలిచారు అంటే ఓన్లీ థియరీ చెప్పేవాళ్ళు, ప్రాక్టికల్స్ తక్కువ, చూసి నేర్చుకునేది తక్కువ, చదివి నేర్చుకునేది ఉండేది. చదివి నేర్చుకోవడం అంటే మనకి ఎక్కడ అవగాహన అర్థం కాదు పిల్లలకి వరకు. అలా ఏదో కంటత పెట్టడం, రాయడం అనే విధానానికి వెళ్ళిపోయారు పిల్లలందరూ. సో ఇప్పటికి కూడా అదే కొనసాగుతుంది.
అంటే అప్పుడు కూడా బ్రిటన్ దేశంలో వాళ్ళ సొంత దేశంలో ఉండే వ్యవస్థకి ఇక్కడ వ్యవస్థకి తేడా ఉందంటారు.
తేడా చాలా ఉంది.
ఓహో.
అక్కడ education system వేరు, ఇక్కడ మార్చి రాశారు మనకి. మనకేం అవసరము, వాళ్ళకేం అవసరము మనతో, అటువంటి విధానాన్నే ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు.
అంటే సంప్రదాయ విద్యా వ్యవస్థలో ఉండే శక్తియుక్తులు కూడా పోయాయి.
పోయాయి. అది మనకి కొరవడింది. కొరవడేటప్పటికి అదే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. మన పిల్లలు ఇప్పటికి కూడా పుస్తకాలు నమిలి మింగేస్తారే కానీ దాంట్లో ఏముందో సెంట్ పర్సెంట్ వంద మార్కులు వస్తాయి. కానీ మీరు ప్రాక్టికల్గా ఏమన్నా అడగండి, ఏది ఎక్స్ప్లెయిన్ చేయలేరు, ఏది చెప్పలేరు, ఏది ఎందుకు ఏం జరుగుతుందో ఆ ప్రిన్సిపల్స్ కూడా గుర్తుండకుండా అయిపోతున్నాయి పిల్లలకి. మెయిన్గా ఈచ్ ప్రిన్సిపల్ని మనం వాళ్ళకి విశదీకరించిన తర్వాత అది ఎలా పనిచేస్తుంది, అది ఎలా అప్లై చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని మనం వాడొచ్చు, ఇలాంటివన్నీ చెప్పితే అది హోలిస్టిక్గా అవుతుంది. వారికి వేరే ఇంకేదైనా సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఇవి వాడొచ్చా లేదా, ఈ నాలెడ్జ్ సరిపోతుందా లేదా అని స్వతహాగా ఆలోచించే విధానం అనేది ఒక బ్రెయిన్లో స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. ఆ ఇదే లేదు మనకి ఇప్పుడు ఎడ్యుకేషన్లో. ఓన్లీ కంటత పెట్టడం, రాయడమే ఉంది.
ఇప్పుడు ఉదాహరణకి మీ విషయం ఉంది, రసాయన శాస్త్రం ఉందనుకోండి. ఇది స్కూల్లోనో కాలేజ్లోనో ఇంటర్మీడియట్ స్థాయిలోనో డిగ్రీ స్థాయిలోనో ఇది మన దగ్గర చెప్తూ నేర్చుకునే పద్ధతికి సరి అయిన పద్ధతికి మధ్య తేడా ఎలా ఉంటుందో ఏదైనా ఒకటి రెండు ఉదాహరణలతో చెప్పగలరా?
మనదేంటంటే బాగుంది education system బాగుంది. ఎందుకు అంటే సిలబస్ చాలా చెప్తున్నాం పిల్లలకి. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా మన వాళ్ళే నెంబర్ వన్ ఉన్నారు. మొన్న నోబెల్ ప్రైజ్ విన్నర్స్లో కూడా మన వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి అమెరికన్ సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళు కూడా నోబెల్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన Education బాగుంది, కానీ అప్లికేషన్ వైపు లేదు. మెయిన్గా అప్లికేషన్ వైపు లేదు కాబట్టే వెనకబడుతున్నాం. ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి సక్సెస్ అవుతున్నారు. ఎందుకు అంటే ఆ దేశాలకు వెళ్ళినప్పుడు అప్లికేషన్ ఎక్కువ ఉంటుంది అక్కడ.
థియరీ కన్నా ఎన్ని రకాలుగా అప్లై చేయాలనే దాంట్లో ప్రావీణ్యత వస్తుంది విదేశాలకు వెళ్ళినప్పుడు. ఆ విధంగా మన నాలెడ్జ్ని దానికి జొప్పించి వీళ్ళు సక్సెస్ అయిపోతున్నారు.
అంటే చిన్నప్పటి నుంచి పాఠశాల విద్యకు వస్తే మన దగ్గర ఇప్పుడు వైజ్ఞానిక విషయాలు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ ఉన్నాయనుకోండి, పుస్తకాల్లో దాన్ని చదువుతాము, బట్టి కొడతాము, లేక అర్థం చేసుకుంటాము, పరీక్షలు రాస్తాము. కానీ దానికి సంబంధించిన ప్రయోగాలు ఏవైతే చెయ్యాలో, ఏవైతే గమనించాలో బయటికి వెళ్ళే విషయాలు అవి చేయించే పద్ధతి లేదు. దానికి కావాల్సిన ప్రయోగశాలలు, ల్యాబొరేటరీస్ లేవు, ఆ సాధన సంపత్తి ఇవ్వటం లేదు.
లేదు దాంట్లో ఒక విధంగా పాలసీలు, అదే అది మెయిన్, అదే పాలసీలే సరిగ్గా లేవు.
అంతేనా? అదే అదే అంటారా సమస్య మీద?
మనకి టూ పర్సెంటే, మనం వన్ పాయింట్ not two percent వాడుతున్నాం.
అంటే దానికి కావాల్సిన డబ్బు మనం ఇవ్వట్లేదు.
గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి ఫండింగ్ చేయాలి.
అంటే
ఫండింగ్ చేస్తే అప్పుడు వాళ్ళు ప్రయోగశాలలు, మంచి ప్రయోగశాలను ఏర్పాటు చేయగలరు, పిల్లలకి మంచి విద్యని అందించగలరు. ఆ ఉద్దేశంలో మనం చాలా వెనకబడి ఉన్నాం భారతదేశంలో. మనుషులకి ఐక్యూ ఎక్కువ ఉంది, పిల్లలకంతా చాలా ఐక్యూ ఉంది. ఈవెన్ then మనం వాళ్ళని ఒక పాత్లో నడిపించలేకపోతున్నాము. ఇప్పుడన్నా కనీసం ఇప్పుడన్నా మేల్కొని, ఇంతవరకు మన వాళ్ళు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన వాళ్ళు ఏం చేశారంటే సెక్యులర్ విద్య మీద మనసు పెట్టారే కానీ, అలాగే ఈక్వల్ ఆపర్చునిటీస్ మీద మనసు పెట్టారే కానీ, సరి అయిన అవగాహన కలిగిన సైంటిఫిక్ అప్రోచ్తో ఉండే విద్యని పిల్లలకి అందించలేకపోయారు. కనీసం ఈ టైంలో అయినా మనం పిల్లలకి ఇది అందించలేకపోతే ప్రపంచంలో చాలా వెనకబడే పరిస్థితి ఉంది. ఎందుకంటే సాంకేతికంగా ప్రపంచం చాలా ముందుకెళ్ళిపోయింది. ఇప్పుడు మనది ఏఐ, మెషిన్ లెర్నింగ్, ఏఐ అని వస్తున్నాయి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్,
మనుషు మనుషులతో సంబంధం లేకుండా మెషిన్లే చేయగలిగినవి చాలా అద్భుతాలు సృష్టిస్తున్నాయి మెషిన్లే, మేధస్సుని ఉపయోగించి.
కృత్రిమ కృత్రిమ మేధను వాడుకుంటాం.
ఇటువంటి పరిస్థితుల్లో మనం ఆ లెవెల్కి చేరాలి అన్నప్పుడు మనం ఉన్న సిలబస్ని ఇలాగే పెట్టుకొని ఇదే చదువు చెప్తూ, పదో క్లాస్లో ఏం చెప్పాము ఇంటర్మీడియట్లో అదే చెప్పుకుంటూ, ఇంటర్మీడియట్లో ఏం చెప్పాము అదే డిగ్రీలో చెప్పడం, రిపీట్ చేయడమే తప్పించి కొత్తదనం ఏమీ లేకుండా ఉంది. ఇటువంటి సిలబస్ని పూర్తిగా సంపూర్ణంగా మార్చాలి. మార్చి ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని చొప్పించి టెక్నాలజీతో ముడిపడిన నాలెడ్జ్ని ఎక్కువ ఇవ్వాలి పిల్లలకి. లేకపోతే చాలా వెనకబడిపోయే అవకాశం ఉంది. మనం మనం ప్రపంచ పటంలో కూడా ఉండమేమో అన్న అనుమానం ఎడ్యుకేషనలిస్ట్గా మాకు కలుగుతుంది. కాబట్టి మేము మార్చాలంటే కనీసం ఉన్న సబ్జెక్టునైనా మార్చే వరకైనా మనం సైంటిఫిక్ అవగాహనని ఎలా పెంచాలంటే ప్రశ్నించే విధానాన్ని పెంపొందించాలి పిల్లల్లో. అది లేనే లేదు మన దేశంలో. టీచర్ల దగ్గర లేదు, తల్లిదండ్రుల దగ్గర లేదు. తల్లిదండ్రులు నువ్వెందుకు మాట్లాడతావు, ఎక్కువ మాట్లాడకు, లోపల కూర్చో అని చెప్పేవాళ్లే కానీ, అలాగే టీచర్లు ప్రశ్నించే వాళ్ళని కార్నర్ చేసి వాళ్ళకి తక్కువ మార్కులేసి వాళ్ళని ఏదో రకంగా సప్రెస్ చేయడమే తెలుస్తుంది స్కూల్స్లో. అలా కాకుండా ప్రశ్నించే విధానాన్ని మనం పెంపొందించాలి పిల్లల్లో.
హ్మ్.
పెంపొందించినప్పుడు వాళ్ళకి వివిధ రకాలైన ఆలోచనలు వస్తాయి.
ఇప్పుడు మీరు చాలా సభల్లో లేక పిల్లలతో, స్టూడెంట్స్‌తో ఇలాంటి సంవాదం చేస్తున్నప్పుడు ప్రశ్నలు అడగమన్నప్పుడు అడగండి అంటే మన దేశంలో అసలు ప్రశ్నలు రావడం చాలా తక్కువ చాలా సందర్భాల్లో.
తక్కువ తక్కువ ఎందుకంటే అది లేదు, అలా పెంపకమే లేదు మన దేశంలో.
హ్మ్.
అలాంటి పెంపకం లేదు. ఇళ్లల్లో నుంచే మనం కర్టైల్ చేస్తున్నాం వాళ్ళని. నువ్వు అడక్కు, నీకేం తెలియదు, చిన్నపిల్లాడి లోపల పో, నీకేంటూ ఆడపిల్లవి నువ్వు, నీకెందుకు ఇవన్నీ, లోపలికి వెళ్ళి పని చేసుకో, ఇవే కదా మన ఇళ్లల్లో సంభాషణలు. సో అక్కడి నుంచి వాళ్ళకి భయం అన్నది ఏర్పడి స్కూల్స్కి వచ్చి కూడా అడగలేని పరిస్థితి. సో మనం ఇప్పుడు కూడా స్టార్ట్ చేయవచ్చు. అందరు టీచర్స్ని ట్రైన్ చేయాలి. మనం ఏ విధంగా వాళ్ళకి పాఠాలు చెప్పాలనేది ఫస్ట్ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి. ప్రతి ఒక్క టీచర్ని after going through training only వాళ్ళు వాళ్ళని ప్లేస్ చేయాలి టీచర్స్గా.
అంటే ఇప్పుడున్న శిక్షణ పద్ధతుల్లో చాలా లోపాలు ఉన్నాయంటున్నారా మీరు?
న్యాచురల్ ప్రైవేటైజ్ అయిపోయింది. గవర్నమెంట్ సిస్టమ్ ఉన్నప్పుడు ఒక పద్ధతి ఉండేది, ట్రైనింగ్ వాళ్ళని సెలక్షన్కి ఒక పద్ధతి ఉంది, ట్రైన్ చేసేది ఒక పద్ధతి ఉంది, దాని తర్వాత ఎంప్లాయ్మెంట్లో చేరేది ఒక పద్ధతి ఉండింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ తగ్గిపోయాయి, ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువైపోయాయి. ప్రైవేట్ స్కూల్స్లో ఇలాంటివి ఏది ఫాలో అవ్వరు. గవర్నమెంట్కి కంట్రోల్ కూడా లేదు, నియంత్రణ అనేది లేనే లేదు, పూర్తిగా లేదు.
అంటే వాటి మీద ఆహ్, అదే వాటి మీద నియంత్రణ అనేది ఆహ్, హ్మ్.
సో పదో క్లాసు పిల్లలకి ఇంటర్ చదివిన పిల్లల్ని కూడా పెట్టుకుంటున్నారు పాఠాలు చెప్పడానికి.
హుహు.
అలా డిగ్రీ చదివిన వాళ్ళకి పీజీ చదివిన వాళ్ళు పెట్టేసుకుంటున్నారు. పీజీలకి పీజీ చదివిన వాళ్ళే సెకండ్ ఇయర్ పిల్లలు ఫస్ట్ ఇయర్కి చెప్తున్నారు పాఠాలు. అలాంటప్పుడు మనకి క్వాలిటీ ఎక్కడి నుంచి వస్తుంది?
అంటే ఒక చిన్న శాతం మాత్రం ఇన్ని లోపాలున్నా కూడా వాటి నుంచి తప్పించుకొని తెలివితేటలు ఏదో కారణంగా పెంచుకొని ఆహ్, మన దేశంలో కాకపోయినా విదేశాలకు వెళ్ళి రాణించగలుగుతున్నారు.
న్యాచురల్
కానీ ఎక్కువ మందిలో సాధారణ స్థాయిలో ఏదైతే ఆహ్, వైజ్ఞానిక దృక్పథం ఉండాలో అది ఎక్కువ మంది ప్రజలకు మనం అందించలేకపోతున్నాం.
రాణించగలుగుతున్నారు. మీరు అన్నట్టుగా దృక్పథాన్ని మనం ఆ దృక్పథంతో పాఠాలు బోధిస్తే అసలు మనం నెంబర్ వన్ అవ్వచ్చు ప్రపంచంలోనే.
అదే. ఇప్పుడు విదేశాల నుంచి డిగ్రీ చదువుతున్న పిల్లలు లేక అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న వాళ్ళు కొన్ని నెలలు మీరు విదేశాల్లో గడపాలి అన్నప్పుడు కొ- చాలామంది మన దేశానికి వస్తుంటారు. ఏదో ఒక సామాజిక అంశాన్ని తీసుకొనో, ఒక పండుగ చేసుకునే పద్ధతినో, లేక ఒక చారిత్రక విషయాన్నో వాళ్ళు వచ్చి ఒక మూడు నెలల్లో పరిశోధించి ఏదో వ్యాసం రాసిస్తూ ఉంటారు. చాలాసార్లు అది గమనించినప్పుడు మన దగ్గర పెద్ద పెద్ద పరిశోధకులు ఆ పని చేయట్లేదు, కానీ వీళ్ళు చాలా త్వరగా వచ్చి చేసేస్తున్నారు. ఆ, అది వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారు అని అడిగితే తెలిసిన వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకు ఆ రీసెర్చ్ మెథడాలజీ అనేది అంత బాగా చెప్తారు. ఆ మెథడాలజీ, ఆ పద్ధతి ఏదైతే ఉందో, ఏ రకంగా పరిశోధన చేయాలనే పద్ధతి చక్కగా వాళ్ళకు నూరిపోసి నేర్పించి వాళ్ళకు వంట పట్టేలా చేసినందువల్ల ఇది చేయగలుగుతున్నారు. మనం మన దేశంలో చేయలేకపోతున్నాం.
చేయలేకపోతున్నాం. ఆ ఇంటర్న్షిప్స్ అనేవి లేవు, ప్రాజెక్ట్ వర్క్ అనేది మన దగ్గర లేనే లేదు. అదే అదే అసలు లేదు.
ప్రాజెక్ట్ వర్క్ ఉన్న కాపీ కొట్టేసి కట్ అండ్ పేస్ట్.
ఇప్పుడిప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, మునుపు లేదు.
అంటే ప్రాజెక్ట్ వర్క్లు కూడా బయటకి వెళ్ళేసి కొనేసి ఇంక ఇంకెవరిదో వేరేది పెట్టేసి సంతకం పెట్టేసి ఇచ్చేయడం అనేది అంతటా ఉంది.
పెట్టే పెట్టేశారంటే మనం క్వాలిటీ క్వాలిటీ అదే కదా మనం అనేది క్వాలిటీ అండి.
ఉమ్, ఉమ్.
టీచర్స్ని ఎందుకు ట్రైన్
ఇది మరి ఇది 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 సమగ్రంగా వ్యాపించిన ఒక రకమైన అవినీతి కదా.
అది అవినీతి అంటామా లేకపోతే వీళ్ళ యొక్క కేపబిలిటీస్ లేవు వీళ్ళకి, టీచర్స్కే కేపబిలిటీస్ లేవు. అది తప్పించుకోవడానికి పిల్లలు ఏది ఇచ్చినా సరే సరే, ఎందుకంటే వీళ్ళు నెంబర్ వన్ అని అన్నీ చేసేసానని చూపించుకోవాలి కదా. సంవత్సరం అంతంలో వీళ్ళు చూపించుకోవాలి ఏమేమి పని చేశారంటే.
సో మనం ముందుకెళ్తున్నాము.
అలా మెకానికల్గా పనులు చేయడం జరుగుతుంది.
అదే భారతదేశం ఒక శక్తిలాగా వికసిస్తోంది, ఆర్థికంగా ప్రగతి సాధిస్తోంది అన్న విషయం ఒక పక్క నిజమే అయినా లోపల చాలా పెద్ద సమస్య ఉంది. దీన్ని అధిగమించకపోతే ముందు ముందు మనకి చాలా సమస్యలు వస్తాయి.
ఇప్పుడు విదేశ ఇప్పుడు విదేశాల్లో చూడండి, పాఠాలు చెప్పే క్లాసెస్ తక్కువ. వారానికి మూడు రోజులు తీసుకుంటారు. ఓ నాలుగు రోజులు లైబ్రరీకి వెళ్ళి చదవమంటారు. అలాగే ఒక నెల తీసుకుంటే ఇంకొక నెల లీవ్ ఇచ్చి లైబ్రరీలో కూర్చొని చదివి ఏదో టాపిక్తో రమ్మంటారు పిల్లల్ని. ఏదో ఒక టాపిక్ క్షుణ్ణంగా చదివి ఏ టాపిక్ మీద ప్రాజెక్ట్ వర్క్ చేస్తారో అది తీసుకొని గైడ్ దగ్గరికి రమ్మంటారు,
అదే అదే దానికి సంబంధించిన మూల గ్రంథాలు చదవాలి, దానికి సంబంధించిన విషయాలు బయటకు వెళ్ళి చూడాలి,
చదవాలి. దాని తర్వాత దాని మీద వీళ్ళు రీసెర్చ్ చేసి డేటా కలెక్ట్ చేసుకుంటారు, వివిధ ప్రదేశాలకు వెళ్తారు, తిరుగుతారు, డేటా కలెక్ట్ చేసుకుంటారు, స్టడీ చేస్తారు, దాని మీద ఒక రిపోర్ట్ ఇస్తారు.
రాయాలి, తమ ఆలోచనను వ్యక్తం చేసేటట్టు రాయాలి.
ఇదంతా కూడా వాళ్ళు చదివే రోజు డిగ్రీలోనే చేస్తారు. డిగ్రీ అప్పుడే మనకి అసలు మన దాని గురించి అసలు తెలియనే తెలియదు మన పిల్లలకి. మీరు అన్నట్టుగా ఎక్కడో ఇక్కడ బ్రోకర్స్ ఉంటారు, వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తే రాసిస్తున్నారు. ఇప్పుడు మెడిసిన్ చదివే పిల్లలకు కూడా డయాగ్రామ్లన్నీ చాలా ఉంటాయి. అక్కడే కాలేజ్ బయటే ఇలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తే డయాగ్రామ్లు వేసి ఇస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా తెలుసు ప్రొఫెసర్లకు అందరికీ తెలుసు ఇవన్నీ కూడా, కానీ ఎవరు అరికట్టలేకపోతున్నారు. అంటే ఒక విధంగా మీరంటే ఇది చాలా పెద్ద నెట్వర్క్లండి. మనకంతా నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎవరికి ఏ ఏదో ఒక రకంగా సంపాదించాలి డబ్బు, ఏదో రకంగా, కాబట్టి ఈ విధంగా సంపాదిస్తున్నారు ఆ కళాకారులు. ఆర్టిస్ట్ ఉన్నారని కూడా అక్కడ కూర్చొని వేసి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ సమస్య ఒక్కదాంతో అన్నీ ఏ టాపిక్ తీయండి ఇంటర్లింక్ ఉంటాయి, ప్రతిదీ కూడా చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఇవన్నీ. అందుకే నేను అనేది ఏంటంటే ఎడ్యుకేషన్లో మనము మంచి పద్ధతులు కానీ అవలంబించి నీతిగా ఉంటే జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ అన్నా బాగుపడుతుంది.
అది నీతిగా ఉంటే
దీన్ని మనం మార్చలేము, ఉన్న పరిస్థితిని మనం మార్చలేము. వచ్చే కొత్త జనరేషన్ అన్నా మారి వాళ్ళ యొక్క విజ్ఞానాన్ని మంచి రీతిలో పెంచుకుని పది మందికి సహాయం చేయగలిగే యొక్క అవగాహనతో బయటకు వస్తారు.
అంటే ఒక రకమైన విప్లవం రావాలి ఒక వైపు నుంచి వచ్చేసి, అది వచ్చే తరానికి ఈ కొత్త రకం విద్యని, కొత్త రకం పద్ధతిని వచ్చే
విప్లవం అన్నారంటే ఉన్నది మార్చడం విప్లవం అవుతుంది. ఇప్పుడు ఉన్నది మార్చేది సాధ్యం కాదు మనకి. కొత్త నీరు రావాలి. ఇప్పుడు కొత్త నీ నీటితో కడగాలి పాత కాదు మార్పు, కొత్త నీటితో పాత మురికిని ప్రక్షాళన చేయాలి.
విప్లవం విప్లవం కాదు, పూర్తి మార్పు అంటున్నారు. సరే, అదే దాన్ని విప్లవం అనండి, మార్పు అనండి, మొత్తానికి ఆ రకమైన పద్ధతిలో వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అలాంటిది ఇప్పుడు కూడా, ఇప్పుడు లేట్ ఏం కాదు ఇది.
హ్మ్.
ఇప్పటికైనా మనం ఈ పద్ధతిని అవలంబిస్తే, ఇప్పుడు మన హైదరాబాద్లోనే చూసుకోండి ఎంత మంచి నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
హ్మ్.
C C M B, N I N, R R labs, remote sensing, N G R I, ఎన్ని నేషనల్ ఇన్స్టిట్యూట్స్, ఒక ఇరవై ముప్పై నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
హ్మ్.
వీటన్నిటితో కొలాబరేట్ అయ్యి పిల్లల్ని ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ పంపించాలి మనం. వాళ్ళ పని విధాలు వీళ్ళు చూస్తారు, చూసి నేర్చుకుంటారు. ఏ స్కిల్ ఎప్పుడు ఉపయోగపడుతుందో మనకు తెలియదు. కాబట్టి పిల్లలకి వివిధ రకాలైన స్కిల్స్కి ఎక్స్పోజ్ చేయాలి మనం. చేసినప్పుడే వాళ్ళల్లో ఏ విధమైన కళ ఉంది అనేది కూడా టీచర్కి కూడా అవగాహన వస్తుంది. ఇప్పుడు ఏ విద్యార్థి మీద ఏ టీచర్కి కూడా పూర్తి అవగాహన లేదు ప్రస్తుతం మన భారతదేశంలో.
హ్మ్.
ఏ పిల్లవాడు ఎటువంటి వాడు, ఏ విద్యార్థినికి ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, ఏ దేని మీద ఇంట్రెస్ట్ ఉందని ఏ టీచర్ కూడా క్షుణ్ణంగా చెప్పలేరు. అలా ఉంటే ఆ విద్య పనికిరాదు. టీచర్ అన్నవాడికి విద్యార్థి మీద పట్టుండాలి. ఒక విద్యార్థిని అందరు కలిపి ఒక గంపగుత్తిగా ఒకటే టీచ్ చేస్తే లాభం ఉండదు. ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క రకమైన విలక్షణమైన లక్షణాలు ఉంటాయి, వాళ్ళకి స్కిల్స్ ఉంటాయి.
హ్మ్.
సో వాటిని పెంపొందించాలి మనం. ఆ విధమైన క్వాలిటీ ఆఫ్ Education వచ్చినప్పుడే మనం అందరం రాణించగలము. ప్లస్ అందులో భారతదేశంలో మంచి తెలివైన పిల్లలు ఉన్నారు. Youth forty five percent youth ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
ఈ యూత్ అంతా నిర్వీర్యంగా బజార్లెంబడి తిరగడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది మనకి. ఇటువంటి పరిస్థితి రాకుండా ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వాలు, సంఘాలు, ఎన్జిఓలు వీళ్ళందరూ మేల్కొని మంచి విద్యని మన విద్యార్థులకి ప్రొవైడ్ చేస్తే కనీసం మనం బతికున్న కాలంలో మంచి ఫ్యూచర్ని చూడొచ్చు అన్న ఆశ మాకు అందరికి కూడా ఉంది.
రజని గారు, చాలా కీలకమైన అంశం. భారతదేశం ముందుకు వెళ్తున్నా మళ్ళీ వెనకబడి ఎందుకు ఉంటోంది అన్న ప్రశ్నకి మీరు ఎటువంటి విషయాలనైతే ఇక్కడ స్పృశించి మాట్లాడారో అక్కడే అది సమస్య యొక్క స్వరూపం, సమస్య యొక్క పరిష్కారం కూడా ఏ రకంగా ఉంటుందో అదంతా మీరు చాలా చక్కగా చెప్పినారు. మీ ఆవేదనను కూడా చాలా స్పష్టంగా వ్యక్తం చేశారు. శ్రోతలు, ముఖ్యంగా విద్యారంగంలో ఉన్న వాళ్ళు, విద్యార్థులు ఈ విషయాలను గమనించి తమంత తాము దానికి ఏ పద్ధతి పాటించి లేక ఏ వ్యూహాలు రచించుకొని కొంతవరకైనా ఈ చక్రవ్యూహం నుంచి బయటపడతారో ఆలోచించుకునే అవకాశం మీ మాటలు వినడం ద్వారా వాళ్లకు కలుగుతుంది. ఆ ఉత్సాహం వాళ్ళలో వస్తుందని ఆశిద్దాం. నమస్కారం.
సంతోషం. నమస్కారం.
ఇప్పటిదాకా మీరు వైజ్ఞానిక దృక్పథం, వైజ్ఞానిక విద్యాబోధన మన దేశంలో పరిస్థితి ఈ అంశం గురించి రసాయన శాస్త్ర నిపుణులు, హైదరాబాద్లోని ఆంధ్ర మహిళా సభ కళాశాల కార్యదర్శి, కరస్పాండెంట్ అయిన డాక్టర్ పి రజనీతో సుమనస్పతి రెడ్డి పెట్టిన ముచ్చట ఇన్నారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.